నమస్తే, welcome to Sairafi Talks. ఈరోజు నా టాపిక్ ఏంటంటే, అరే లైఫ్లో అందరూ సక్సెస్ అవుతున్నారు, నేను తప్ప. ఈ మాట నేను నాకు చెప్పుకున్నట్టు మీరు మీకు చెప్పుకున్నట్టు ఉంది కదా. నిజమే, లైఫ్లో ప్రతి ఒక్కరూ సక్సెస్ అవుతున్నారు, కానీ మనం ఎందుకు అవ్వడం లేదు? అక్రమదారులో వెళ్ళే ప్రతి ఒక్కడు వాడు అభివృద్ధి చెందుతున్నట్టే కనిపిస్తుంది. అరే ఎంతోమంది నీచంగా ప్రవర్తించి వాడు ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాడు, కానీ వాడి లైఫ్ చాలా బాగుంది. మన లైఫ్ ఎందుకు బాగాలేదు? మనం ఎందుకు ఇలా ఉన్నాం? నిజాయితీగా ఉన్నందుక, నీతిగా ఉన్నందుక, ఎవరిని మోసం చేయనందుక? ఏమీ అర్థం కావడం లేదు జీవితంలో. ఎప్పుడు మనం జీవితంలో ఎదిగేది? మనతో ఉన్నవాడు మనకంటే అక్రమంగా సంపాదిస్తూ మన ముందే వెళ్ళిపోతున్నాడు. ఎంత ఆలోచించినా కూడా దానికి అంతు చిక్కకుండా అయిపోతుంది. నిజాయితీగా ఉన్నాం, నీతిగా ఉన్నాం, కష్టపడి సంపాదిస్తున్నాం, కానీ దానికి కష్ట ఫలితం లేదు, తగిన ఫలితం మన జీవితానికి అందడం లేదు. నిజానికి ఒక కాలేజీలో ఒక ఇద్దరు స్టూడెంట్స్ ఉంటే ఒక అబ్బాయి చాలా కష్టపడి చదువుతున్నాడు, ఇంకొక అబ్బాయి ఎగ్జామ్స్ టైంలో చీటింగ్ చేసి రాస్తున్నాడు. వాడు పాస్ అవుతుండు, వీడు పాస్ అవుతుండు. మరి ఇద్దరికి ఏంటి ఇంకా డిఫరెన్స్ ఏంటి? చదివినోడికి చదవనోడికి మధ్య వ్యత్యాసం ఏముంది? ఒకరిని మోసం చేయకుండా ఉండి కదా మనం సంపాదించుకోవాలి, ఒకరిని మోసం చేయకుండా ఉండి కదా మనం బ్రతకాలి నలుగురిలో. కానీ మోసం చేస్తూ ఒకరిని ఆగం చేస్తూ బ్రతికే వాళ్ళకి మంచి రోజులు ఉన్నాయి, మంచివాడికి ఎందుకు ఆ రోజులు లేవు? ఒక ఒక ఆఫీస్లో రెండు ఇద్దరు ఉద్యోగులు ఉంటే అందులో ఒకతను చాలా కష్టపడి పైకి వస్తున్నాడు, ఇంకొక అతను చాలా నాయక్గా తెలివితో మేనేజర్ని బుట్టలో వేసుకొని పైకి వెళ్ళిపోతున్నాడు. వాడికి ప్రమోషన్ ఉంది, వీడికి ప్రమోషన్ లేదు. ఏంది ఇది? కానీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఏదైనా కూడా మనకు దక్కేది చాలా గట్టిగా దక్కుతుంది. వాడు ఎదుగుతున్నాడేమో, వాడు మోసం చేసి బ్రతుకుతున్నాడేమో, కానీ అది శాశ్వతం కాదు. గాలిలో మేడలు కుప్పకూలాల్సిందే. పునాదితో కట్టుకుంటున్న ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ కట్టుకుంటున్న ఇల్లు చాలా కాలం పాటు గట్టిగా నిలబడుతుంది. మనం పెట్టిన విత్తనానికి మొలకెత్తడం చాలా లేట్ అవుతుందేమో, కానీ ఒక్కసారి ఆ చెట్టు విత్తనం మొలకెత్తి చెట్టు అయ్యిందంటే దానికి వచ్చే పళ్ళు ఎన్నో తరాలు తరాలు కూర్చొని తినేంత వరకు అది తరగంది అనమాట. కాబట్టి మనకి ఏముండాలి? ఫస్ట్ పేషెన్స్ ఉండాలి, ఓపిక ఉండాలి. మనము గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. గెలవడం కాదు, గెలిచి చూపిస్తాం. ఏదో ఒక రోజు ధైర్యంగా వాళ్ళ ముందే మనం మరే నేను నిజాయితీగా గెలిచానురా, మీలాగా మోసం చేయలేదు, మీలాగా అక్రమంగా డబ్బులు తీసుకోలేదు, మీలాగా అక్రమ దారిలో నేను నడవలేదు, నిజాయితీతో బ్రతుకుతున్నా, నలుగురికి సాయం చేస్తూ బ్రతుకుతున్నా. ఇంత గట్టిగా, ఇంతే గట్టిగా నువ్వు చెప్పగలుగుతావు. ఆ రోజు నీకు, ఆ రోజు కోసం నువ్వు బ్రతకాలి.
ఆ రోజు నాడు వాళ్ళకి నీ ముఖం చూపిస్తే అప్పుడు తెలుస్తుంది, అరే వీడు మనం అనుకున్నంత మామూలోడు కాదురా అని అనిపించాలి వాడికి. అక్రమంగా పోయేవాడికి ముందు నువ్వెందుకు తక్కువ అవుతావు? నీకు తెలుసు ఎవడు నిజం, ఎవడు అబద్ధం, ఎవడు మంచి, ఎవడు చెడు తెలిసినప్పుడు నువ్వెందుకు ఆ విధంగా మారిపోతున్నావు? ఏమీ లేదు, ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు. గెలుస్తావు అనే కాన్ఫిడెన్స్ నీలో ఉండాలా. తట్టుకొని నిలబడాలి ప్రతి ఒక్క కష్టం. గాలి వీచినప్పుడే ఆకులు రాలుతాయి, కానీ కొత్త ఆకులు చిగురుస్తాయి అనేది గుర్తుపెట్టుకో. శాశ్వతమైన జీవితం మనది, శాశ్వతంగా మన పేరు నిలిచిపోతుంది. వాడిదేముంది, నాలుగు కాలాల పాటు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాడు వాడు. మనం అలా కాదు, తరతరాలు చెప్పుకుంటది మన పేరు. ఆ విధంగా బ్రతకాలి. ఎవరిని మోసం చేయకు, ఎవరిని అన్యాయంగా వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకోకు, వీలైతే సాయం చేయి. అరే మోసం చేస్తూ ఒక మంచి వాడి దగ్గరనే మోసం చేస్తూ ఇంకో నలుగురు అనాథలకి నువ్వు అన్నం పెడితే నువ్వు పుణ్యాత్ముడు అయిపోతావారా? నువ్వు పుణ్యాత్ముడివా? ఓ నలుగురికి మంచి చేయగానే నువ్వు మంచోడివి అయిపోతావా? నువ్వు చేస్తున్న పాపాలు ఎన్నో ఉన్నాయి. ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా నువ్వు తీసుకునే రోజు అంటూ వస్తుంది. ఆ రోజు తెలుస్తుంది నీకు, దేవుడు ఉన్నాడు, వాడికి పగ తీర్చుకునే రోజు వస్తుందని. ఇది నేను బాధతో చెప్తున్న మాట కాదు, చూస్తూ చెప్తున్న మాట, ప్రజల్లో జరుగుతుంది చెప్తున్నది నేను ఇప్పుడు ఈ మాట. ప్రతి ఒక్కరూ గట్టిగా నిలబడండి, ఎవ్వరు ఏం చేయలేరు. మనము సాధిస్తాం, మనము చేస్తాం, మనము నిలబడతాం. ఒకటే, గాలిలో మేడలు కూలిపోవాల్సిందే, పునాదితో ఉన్న మేడలు తరతరాలు దాన్ని చెప్పుకొని చూ- చూడాల్సిందే. Thank you.